హాయ్ అండి, welcome back to my channel. నేను మా వారైతే సాయంత్రం పూట అలా బయటికి వెళ్తున్నాం. మన ఊరు నుంచి దిగమెట్ట వరకు అయితే వెళ్తున్నాము, గిద్దలూరు నుంచి. అంటే చీకటి పడితే వెళ్తామో లేదో, పల్లె వరకు అయితే ఖచ్చితంగా వెళ్తాము. ఈ కుమారకట్ట దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాం మేము. ఇది వచ్చేసి రూటు, స్టార్ట్ అయిన రూటు. ఇందాక ఒక హోటల్ వచ్చింది కదా, అది అరిటాకు హోటల్. ఈ మధ్య కొత్తగా అయితే పెట్టారు. అరిటాకు భోజనం అంటే అరిటాకులో పెడతారంట అన్నీ. ఇక్కడ వచ్చేసి straight route, schools, government school, hostel అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే హాస్పిటల్ కూడా ఇందాక కనపడింది కదా. ఇది వచ్చేసి స్ట్రైట్ రూటు, పల్లి వరకు అయితే వెళ్తాము. ఎందుకంటే ఇప్పుడు టైం 6 అయింది. పొద్దుగుగితే వ్యూ ఏం బాగోదు. ఈ టైంలో అయితే వ్యూ చాలా బాగుంటుంది అని చెప్పేసి బయలుదేరాము. ఇది వచ్చేసి పురాతనమైన చర్చ్, అంటే బ్రిటిష్ కాలంలో కట్టింది. చాలా మంచిగా ఉంటుంది ఈ చర్చ్. సిఎస్హెచ్ చర్చ్ అంటారు దీన్ని. కిడ్స్ కాలేజ్ బస్ అనుకుంటా ఇది. అన్నారాంబాబు కాలేజ్ ఉంది కదా, ఆ కాలేజ్ది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఒక చర్చ్ అయితే ఉంటుంది. చర్చ్ వచ్చే ముందుగా అయితే బిర్జీ వస్తుంది. బిర్జీ వచ్చే ముందుగా అయితే నమాజ్ చదువుకుంటాం కదా పండగలకు. ముస్లిమ్స్ పండగలు వస్తే నమాజ్ చదువుకునే ఈద్గా ఉంది. ఈద్గా పక్కనే ఈ బ్రిడ్జి అయితే ఉంది. ఫుల్ మన వర్షాలు పడినప్పుడు ఈ బ్రిడ్జి కింద చాలా ఎత్తుగా నీళ్ళు అయితే వచ్చాయి. వర్షం తగ్గగానే చూడండి, ఇప్పుడైతే ఒక చుక్క నీళ్ళు అయితే లేవు. చాలామంది వచ్చి చూసి వెళ్ళారు. ఇది వచ్చేసి వివేకానంద కాలనీకి అయితే వచ్చాము. వివేకానంద కాలనీ నుంచి అయితే వెళ్తున్నాము అటు ఇటు. మేము ఎప్పుడన్నా టిఫిన్స్కి వస్తాం కదా. ఇదైతే ఐఐటి కాలేజ్, దాని పక్కనే చిత్రాల కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఈ పక్క పీటీ హోటల్ అన్నీ ఉంటాయి. చాలా మంచిగా ఉంటుంది రూట్ అయితే. అంటే ఈ టైంలో వెళ్ళాలి, 5ంటికి 6ంటప్పుడు. అంటే దిగమెట్ట దాటితే మొత్తం ఫారెస్టే. ఫారెస్ట్ వచ్చే ముందు కాబట్టి అటు ఇటు పొలాలు. ఇది వచ్చేసి గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు అన్నమాట. జగన్ కాలనీ అని అయితే పెట్టారు. సెంటున్నర సెంటున్నర అయితే ఇచ్చారు కదా, అవి కట్టుకున్నారు. చాలా మంచిగా ఉన్నాయి, అపార్ట్మెంట్స్ కాదు. అక్కడ నుంచి వచ్చేసి మన గమ్యం అయితే చేరాము. అంటే కొద్దిగా పొలాల దగ్గరికి ఎలా వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టము. మా వారు ఎప్పుడన్నా కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు పిలుసుకెళ్ళమంటుంటా. ఇంకా మా వారు నా కోసమే అదే పనిగా పాపం పిలుసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ ఏంటనుకుంటా, నేను అసలు ఇక్కడికి రావాలని రాలేదు, దిగమెట్టకైతే వెళ్దాం అనుకున్నా. మధ్యలోనే ఈ పొలాలు చాలా మంచిగా అనిపించాయి, అందుకే ఇక్కడైతే ఆగాము. ఇక్కడ ఆగాక ఇవన్నీ ఏంటనుకుంటున్నారా, ఈ పొలాలు మొక్కజొన్న పొలాలు చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఫ్రెష్గా మొక్కజొన్నలు అయితే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే బేబీ కార్న్స్ లాగా ఉన్నాయి. బేబీ కార్న్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఒకటి తెంపి తిని చూస్తే ఎంత టేస్ట్ ఉందో అసలు. ఎప్పుడన్నా మీరు తిన్నారా బేబీ కార్న్స్? కామెంట్ చేయండి. చాలా మంచిగా ఉన్నాయి. నేను చూద్దామని చూశాను. బేబీ కార్న్స్తో కర్రీస్ ఏమైనా వెరైటీస్ తెలిస్తే మీకు కామెంట్ చేయండి. నేను రెండైతే కోసుకొచ్చి పెట్టాను, ఏమైనా చేద్దామని, ఎలా ఉంటుందో అని చెప్పేసి చేసుకొచ్చి పెట్టి ఇంకా ఇది మొత్తం తిరిగాము. అక్కడ ఇక్కడ చెట్లు చాలా ఉన్నాయి, పొలాలు చాలా మంచిగా అనిపించాయి. ఎప్పుడో బండిలో అయితే మా వారు 2 రోజుల కింద చెనక్కాయ పప్పులు పల్లీలు కొని పెట్టారంట. డిక్కీలో చూసి వాళ్ళు బయటకు పడ్డాయి. ఇంకా అవైతే తింటూ ఈ పొలం దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా అక్కడ నుంచి వెళ్తుంటే ఈ పొలం కనపడింది. క్యాబేజ్ అయితే ఫ్రెష్గా ఉంది, అసలు పచ్చి క్యాబేజే తినాలనిపించింది. మీరు క్యాబేజ్ పొలం చూసారు ఎప్పుడన్నా? నేనైతే చూడటం ఇదే ఫస్ట్ టైం. చాలా మంచిగా ఉన్నాయి క్యాబేజెస్. ఇక్కడికి వచ్చి ఒక వీడియో తీసుకొని ఫొటోస్ అయితే దిగి మా వారు పల్లీలు తింటూ బిజీగా అయితే ఉన్నారు. ఇంకా ఇక్కడ చూడండి, టమాటాలు అసలు ఫ్రెష్గా ఉన్నాయి, పచ్చి పచ్చిగా అయితే ఉన్నాయి. అందుకే నేను ఒక్క టమాటా కూడా కోయలేదు, చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి మందారపు చెట్టు ఉంది ఇక్కడ. ఈ ఆంటీ ఎప్పుడు మాకు చెట్లు కోసుకెళ్ళమంటూ ఉంటుంది, పూలు ఆకైనా ఏమైనా చెట్లు ఉన్నా తీసుకెళ్ళమనిద్ది. నేనైతే పూలు కోసుకున్నా ఆయిల్ చేద్దామని చెప్పేసి. ఆయిల్ చేసేది కూడా వీడియో పెడతాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచిగా ఉంటుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా. అసలు వచ్చిందే నేను మందార పూల కోసము. ఇవన్నీ తిరిగా, ఇంకా అదే పనిగా వచ్చాం కాబట్టి ఇంకా అన్నీ తిరిగి వస్తూ వస్తూ ఇంకా పెట్రోల్ బంక్లో పల్లి వరకు వచ్చాము. పల్లి పెట్రోల్ బంక్లో అయితే కొట్టించుకొని పెట్రోలు వస్తున్నాము. ట్రైన్ అయితే ఇప్పుడే వచ్చింది. గూడీస్ అటొక గూడీస్ వెళ్ళింది, ఇటొక గూడీస్ వచ్చింది ఆ టైంలో. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. మా ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి.